హలో అందరికీ. వేడి వేడి అన్నము, వేడి వేడి చామగడ్డ పులుసు వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే, పులుసు కూరలు చేయడంలో మా అమ్మ చాలా ఎక్స్పర్ట్, బాగా చేస్తుంది.
కానీ మనకు ఉన్నాయిగా.
మా అమ్మ దగ్గర నుంచే నేను నేర్చుకున్నాను అనమాట. ఇంకా అమ్మ చేసినట్టే చేశాను, చాలా బాగుంటుందండి.
ఏదో నాలుగు లేవు. వద్దు.
ఏ మసాలాలు ఏముండవు, న్యాచురల్గా పులుసు ఎలా చేస్తామో అలాగే చేశాను. మా అమ్మ చేసినప్పుడల్లా నేను చిన్నప్పుడు అనేదాన్ని, అబ్బా చాలా బాగుంది మా అనేసి.
ఉమ్,
ఇప్పుడైతే మా ఏ ఏందో మా కొంచెం ఏదో తక్కువైంది, అది తక్కువైంది, ఇది తక్కువైంది అని చెప్తే మా అమ్మ అంటది, అంతేలే మీకు ఇప్పుడు వంటలన్నీ వచ్చు కదా, నేను ఏది చేసినా ఇలాగే లొంటు అంటే వంకలు పెడుతుంటారు అంటదనమాట.
ఉమ్, ఉమ్.
అదేంటో నిజమేనండి, చిన్నప్పుడు చేసినప్పుడు ఒకలా ఉండేది, ఇప్పుడు చేస్తే వేరేలా అలా అనిపిస్తుంది.
దానికంటే సైజ్ పెద్దదే. కాకపోతే ఇది హైట్ ఎక్కువ, అది హైట్ తక్కువ.
మా అమ్మ అన్నట్టు నాకేమన్నా వంటలు రావడం వల్ల అలా అనిపిస్తుందా, ఏమైందో అర్థం కాలేదు.
బెడ్ నిదానంగా ఎప్పుడైనా తీసుకుందాం. ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి కదా.
కానీ నాకు మా అమ్మ ఇంచుమించు మా అమ్మలాగే నేను వండుతాను కొన్ని వంటలైతే. ఈ పులుసు మాత్రం చాలా బాగుంటుంది. ఈ పులుసే కాదు, ఏ పులుసు కర్రీస్ అయినా బాగుంటాయి. మాకైతే ఎక్కువ మా ఇంట్లో ఇంట్రెస్ట్ అనమాట. మా హస్బెండ్కి అయితే ఇవన్నీ పెద్దగా నచ్చవు, పులుసు కూరలు ఏమంత ఇంట్రెస్ట్ చూపించడు. నాకేమో ఎక్కువ ఇష్టము. అప్పుడప్పుడైనా మన కోసం మనం వండుకోవాలి కాబట్టి వండుకుంటుంటాను అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి. చాంగడ్డలు కానీ మన హెల్త్కి ఎంతో కొంత బెనిఫిట్ అయితే ఉంటుంది. ప్రతి కూరగాయలో బెనిఫిట్ అనేది ఉంటుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.